హలో అండి, welcome back to our channel. ఈరోజు ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చేసరికి కలీస్ అనమాట. ఈ వీటితో డ్రెస్సెస్ ఎలా కుడతారు ఏంటి ఐడియా కోసం పక్కన ఒక వీడియో పెడుతున్నాను చూడండి. ఆ వీడియో చూస్తూ ఉండండి. నేను ఇక్కడ మీకు ఫ్యాబ్రిక్స్ అనేవి చూపిస్తాను, అప్పుడు మీకు అర్థమవుతుంది ఎలా ఉంటాయి కలీస్, మనం ఎలా కుట్టుకోవాలి అనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదొకటి కలీ ఫ్యాబ్రిక్ అనమాట. ఇదేంటంటే ఫుల్ వర్క్ రాదండి, స్మాల్ కలీస్. ఇక్కడ నుంచి ఇక్కడ దాకే వచ్చాయి చూసారా కలీస్. ఇది ఒక కలీ అనమాట, దీన్ని కలీ ఇట్లా అంటాము కలీ అని. నెక్స్ట్ ఇక్కడ ఒకటి ఇచ్చారు, ఇట్లా వరుసగా ఇస్తారు మనకి కలీస్ అనేవి. ఇవన్నీ కలీస్ అనమాట. ఇవి జాయిన్ చేసుకుంటే మనకి లెహంగా అనేది రెడీ అవుతుంది. అది ఎలా ఉంటుంది ఏంటి అనేది పక్కన చూపించాను మీకు. అండ్ ఈ వర్క్ క్లియర్గా చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. ఇది మన బాటమ్ పార్ట్కి వస్తుంది. వర్క్ మాత్రం చాలా బాగుంది, చూసారు కదా. సో ఇవి మీరు స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే పైన ప్లెయిన్ పెట్టేసుకొని కింద ఇట్లా స్టిచ్ చేస్తాము. ఇది వచ్చేసి చిన్నపిల్లలకి అనమాట సైజు. చిన్న కలీస్ వచ్చినాయి కదా, చిన్నపిల్లల సైజ్ ఇది. ఈచ్ కలీ వచ్చేసరికి మనకి 60 రూపీస్ పడుతుందండి. ఒక్కొక్క కలీ 60 రూపీస్ పడుతుంది. ఈ కలీ ఒక్కటే 60 రూపీస్ అనమాట. వర్క్ చూడండి క్లియర్గా. ఇప్పుడు ఈ వీడియోలో నేను చూపించేవన్నీ కూడా మనకి ఈచ్ కలీ 60 రూపీస్ పడుతుంది. మీకు ఎన్ని కలీస్ కావాలంటే అన్ని కలీస్ తీసుకొని స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ కలీకి లెంత్ చూసుకుంటే ఇక్కడ ఇది నడుముది ఇది వచ్చేసి మనకి 2.5 ఇంచ్ వచ్చిందండి. ఈ కలీకి ఈ లెంత్ 2.5 ఇంచ్ వరకు ఉంటుంది. సో ఇప్పుడు కలీస్ అంటే అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, అవన్నీ కూడా సేమ్ కాస్ట్లో ఉన్నాయి. నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈచ్ కలీ వచ్చేసి 60 రూపీస్ అండి. నేను అన్ని కలర్స్ చూపిస్తాను చూడండి. దీంట్లో మరొక కలర్, ఇది మీకు క్లియర్గా అర్థం అవ్వాలి అంటే లోపల లైనింగ్ వేయాలి, అందుకోసమే మీకు ఆల్రెడీ స్టిచ్ చేసిన డ్రెస్సెస్ అనేవి ఇక్కడ పెట్టి చూపించాను. ఇది ఒక కలర్ ఉంది. ఇక్కడ ఏ కలర్ అయితే ఉందో మీకు అక్కడ కూడా అదే కలర్ కనిపిస్తుందండి. స్టిచ్ చేసిన తర్వాత లోపల షైనింగ్ ఫ్యాబ్రిక్ వేస్తాం కాబట్టి దాని యొక్క రియల్ లుక్ అనేది బయటపడుతుంది మనకి.
ఇదొక మోడల్, సేమ్ కలరే, అదొక మోడల్లో ఉంది, ఇదొక మోడల్లో ఉంది. క్లియర్గా చూసుకోండి మీరు, ప్రతిదీ నేను క్లియర్గా చూపిస్తాను చూడండి మోడల్ అనేది. ఇవి కలీస్ క్లియర్గా దగ్గర నుంచి కూడా చూపించాను కదా. ఈచ్ కలీ కాస్ట్ వచ్చేసరికి ఆల్రెడీ మెన్షన్ చేశాను నేను, 60 రూపీస్ ఈచ్ కలీ.
అది ఒకటి పాములు చదువుకో కొంచెం
ఇది చూడండి మనకి, ఇది ఫుల్ లెంత్ పెద్దవాళ్ళకి, అయ్యేమో చిన్న వాళ్ళకి. ఇది ఫుల్ లెంత్ పెద్దవాళ్ళకి వస్తుంది. వర్క్ చూడండి దగ్గర నుంచి, సేమ్ కాస్ట్. ఇది కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. ఇవి కుట్టుకుంటే చూడడానికంటే కూడా కుట్టుకున్న తర్వాత గ్రాండ్ లుక్ ఉంటుంది. లోపల షైనింగ్ ఫ్యాబ్రిక్ వేసి. దీని కలర్ ఇదనమాట, మెరూన్ లాగా ఉంది. అంటే ఎట్లా వైన్ కలర్ మెరూను ఆ మిక్సింగ్లో ఉంది. కానీ ఇక్కడ ఏ కలర్ ఉందో మీకు ఇక్కడ అదే కలర్ కనిపిస్తుంది. అది ఒక్కటే చూసుకోండి మీరు. కలీ చూపిస్తాను క్లియర్గా. చాలా గ్రాండ్ లుక్. పిల్లలకి కనుక ఓనీల ఫంక్షన్ అట్లా అయితే నార్మల్ పట్టు టైప్లో ఒకటి తీసుకుంటాం కదా, సో ఈ టైప్లో కూడా ఒకటి తీసుకొని డిజైన్ చేసుకుంటే ఫొటోస్కి వాటికి సూపర్గా ఉంటుందండి.
ఇంకా
ఇవన్నీ చెమ్కీ మిక్స్లో షైనీగా ఉన్నాయన్నమాట ఇప్పుడు నేను చూపించే కలీస్.
ఇంకొకటి, నీకొకటి.
ఇదొక కలర్, ఇది ఫుల్ కలీ వచ్చింది, పైనుంచి కింద దాకా మొత్తం వచ్చేస్తుంది మనకి. దగ్గర నుంచి కలీ చూపిస్తాను చూడండి. మీరు కావాలి అంటే ఒక కలీ స్టిచ్ చేసుకొని, ఒక కలీ ప్లెయిన్ పెట్టేసుకొని, ఇంకొక కలీ మళ్ళీ ఎంబ్రాయిడరీ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. అట్లా మీకు లెస్ కాస్ట్లో అయిపోతుంది. చూసారు కదా, ఇది ఫుల్ వచ్చింది, పైనుంచి కింద దాకా వస్తుంది ఈ కలీ మనకి. నెక్స్ట్ వచ్చేసి అవన్నీ షైనింగ్తో ఉన్నాయి కదండి, ఇవి అచ్చంగా థ్రెడ్ వర్క్తో వచ్చిన కలీస్. ఇది సింగిల్ కలీ ఒకసారి చూపిస్తాను మీకు.
సింగిల్ కలి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది మనకి. ఒకవేళ నా హైట్ ఉన్న వాళ్ళకి సరిపోద్దా లేదా అనేది చూద్దాము. చూడండి, ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే బాటమ్ వరకు ఉంది. చూసారా? నా హైట్ ఉన్న వాళ్ళకైనా సరే లెహంగాగా లాంగ్ ఫ్రాక్గా ఇది ఖచ్చితంగా సరిపోతుంది. కిందకు వచ్చేసరికి మనకి ఇట్లా వెడల్పుగా వస్తుంది అనమాట design. Full on thread work, ఎక్కడ షైనింగ్ థ్రెడ్ లేదు, ఎక్కడ ఇచ్చింగ్ ఉండదు, ఎందుకంటే ఇది మొత్తం థ్రెడ్ అనమాట. Full thread work. Back side చూడండి, ఇది వచ్చేసి front side full thread work అండి. చూసారా? దీంట్లో మీకు మనం ఏంటి అంటే దీంట్లో స్టిచ్ చేసిన లెహంగా లేదు చూపిద్దామంటే యాక్చువల్లీ దీని కింద షైనింగ్ క్లాత్ పెట్టుకొని మనము కుట్టించుకుంటే ఇది మంచిగా షైనింగ్ వస్తుంది అనమాట. కొంతమంది అట్లా జిగేల్ జిగేల్ అనేవి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇవి బాగుంటాయి. అలాగని ఇది ఇలాగే ప్లెయిన్గా వేసుకోకుండా మనం కింద లైనింగ్ అనేది మంచిగా వేసుకుంటే షైనింగ్ ఫ్యాబ్రిక్తో అప్పుడు బాగుంటుంది. ఈ కలి డిజైన్ దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఒక్కొక్కటి ఒక్కో మోడల్లో ఉంటుందండి, అన్నీ ఒకలాగా ఉండవు. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మనకి, ఇది ఎండ్. సో ఇలా వస్తుంది మనకి కలి అనేది. లెహంగాస్గా లాంగ్ ఫ్రాక్స్గా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మీకు ఐడియాస్ కోసం కొన్ని పెట్టాను కదా, దాంట్లో ఇదొక కలరు. కలర్స్ అనేవి ఇక్కడ ఎలా ఉన్నాయో మీకు కూడా అలాగే కనిపిస్తున్నాయి. ఇవన్నీ లైట్ కలర్సే ఉంటాయండి వీటిలో, మీరు హెవీ హెవీ కలర్స్ అయితే మనకు ఉండవు. దీని డిజైన్ చూపిస్తాను. ఇందాకటిదే ఇది సేమ్ డిజైన్, కలీ డిజైన్. బాటమ్ వచ్చేసి ఇట్లా వస్తుంది హెవీగా. మరొక కలర్, ఇది డిఫరెంట్ డిజైన్.
దీని డిజైన్ బాటమ్ నుంచి చూపిస్తాను చూడండి. ఫుల్ థ్రెడ్ వర్క్ అండి ఇది. మనకి షైనీ షైనీగా ఉండదు. డీసెంట్గా కావాలనుకునే వాళ్ళు ఇవి ట్రై చేయొచ్చు. షైనీగా కావాలనుకునే వాళ్ళకి నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇంకా ఇంకా హెవీ హెవీ కలీస్ ఉంటాయి, అవి నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇదంతా కలి, ఒకటే కలి ఇదంతా చూడండి. కిందకు వచ్చేసరికి మనకి ఇట్లా సన్నగా వచ్చేస్తుంది. లెంత్ ఒకసారి చూడాలి కదా, చూడండి. లెహంగాస్కి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ నుంచి కలి స్టార్ట్ అవుతుంది మనకి. నేను బాటమ్కి పెట్టున్నాను. లెహంగాస్కి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. అండ్ దీంట్లో ఇంకొక కలరు, దీనికి కలి డిజైన్ చూడండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మనకి. ఇది కలి అనమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. నడుం దగ్గర మనకి ఇలా వస్తుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి బాటమ్ చూడండి, బాటమ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. కొన్ని కొన్ని మనకి బాగా లెంత్ ఎక్కువ వస్తున్నాయండి. ఇది చూసారా, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కలి. నేను బాటమ్ పార్ట్కి పెట్టాను, కింద వరకు వచ్చేసింది. సో కొన్ని కొన్ని ఏంటి అంటే మనకి లెంత్ ఎక్కువ వస్తున్నాయి. నెక్స్ట్ ఇదొక కలరు చెప్పాను కదా, దీంట్లో అన్నీ మనకి డీసెంట్ కలర్స్, లైట్ కలర్సే ఉంటాయి, ఇంగ్లీష్ కలర్స్ అట్లా. దీని కలి స్టార్టింగ్ నేను చూపిస్తాను. ఇది మనకి స్టార్టింగ్, ఇక్కడ ఎండ్ వరకు మనకి ఈ విధంగా వస్తుంది కలి. చూసారు కదా, ఇది దీంట్లో కలర్ ఇక్కడ ఏది ఉందో కలర్ మనకి అదే కనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకొక కలర్ ఉంది ఎల్లో. ఇక్కడ నుంచి మనకి స్టార్ట్ అవుతుంది కలి అనేది. మీకు రివర్స్లో ఇది కింద నుంచి పైకి వచ్చేది, ఇది పైనుంచి కిందకి వెళ్ళేది అనమాట. రెండు కనిపిస్తున్నాయి. సో ఇవి అండి దీంట్లో ఇవన్నీ మనకి సేమ్ కాస్ట్ అనమాట.
ఇవి వచ్చేసి బ్లౌజ్ పీసెస్. ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ వస్తుందండి. Full piece 550 rupees. Work చూడండి ఒకసారి. మ్యాక్సిమం అన్ని కలర్స్ అవైలబుల్ ఉంటాయి. ఇదిగోండి, ఒకవేళ లేకపోయినా ఆ కలీసే తీసుకొని వాటిని జాయిన్ చేసుకొని బ్లౌజ్గా కూడా స్టిచ్ చేస్తారనమాట. సో ఇది బ్లౌజ్ అనమాట. పైన ఇట్లా బ్లౌజ్ స్టిచ్ చేసుకోవడానికి అన్ని సైజుల వరకు సరిపోతుందండి ఇది. చూసారా? సో ఇది మనకి ఫ్రంట్ పార్ట్ ఇట్లాగే హెవీ డిజైన్ వస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ ఉన్న కలర్స్ అన్నిటికీ బ్లౌజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఒకవేళ లేకపోయినా సరే ఆ కలీస్ని జాయిన్ చేసి బ్లౌజ్ లాగా స్టిచ్ చేస్తామన్నమాట. మీకు స్టిచ్చింగ్ కావాలన్నా కానీ స్టిచ్ చేసి పంపిస్తాము. ఇది వచ్చేసి back part, front part ఉంటాయి. నెక్ అనేది కావాలంటే ఈ నెక్ ఉంచుకోవచ్చు, లేదా మనం డీప్ అయినా పెట్టుకోవచ్చు. ఇవి 2 పీసెస్ వస్తాయి అనమాట ఫ్రంట్ బ్యాక్కి, అండ్ హ్యాండ్స్కి సపరేట్గా వస్తుంది క్లాత్ అనేది. సో ఇట్లా ఇది వచ్చేసి హ్యాండ్స్ ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి మనకి 550 రూపీస్ అండి. ఒక బ్లౌజ్ పీస్ 550 రూపీస్. దీంట్లో ఇంకో కలర్ ఉంది, చూపిస్తాను మీకు ఒక ఎగ్జాంపుల్ కోసం.
1, 2, 3.
ఓన్లీ బ్లౌజ్ పీస్ అనమాట ఇది. చూడండి
ఇప్పుడు నేను చేస్తాను.
ఇట్లా వస్తుంది. మీరు కావాలంటే డ్రెస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది కలీస్ డ్రెస్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఇది ఫ్రంట్ పార్ట్కి వస్తుంది మనకి, అలాగే బ్యాక్ పార్ట్కి అండ్ హ్యాండ్స్కి తీసుకోవాలి. సో మొత్తం కాస్ట్ వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్కి వచ్చేసి చెప్పాను కదా 550 రూపీస్. ఇవన్నీ నేను ఇప్పుడు దాకా చూపించినవన్నీ సేమ్ కాస్ట్ అండి. ఇంకా కలీస్లో డిఫరెంట్ మోడల్స్ అయితే తీసుకొస్తాను. నెక్స్ట్ వీడియోస్ కూడా చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. చెప్పాను కదా ఫంక్షన్స్కి అట్లా అయితే చాలా బాగుంటాయి, గ్రాండ్ లుక్ వస్తుంది. మ్యారేజెస్కి కానీ అట్లా అంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటారనమాట. మనమే ఓన్గా స్టిచ్ చేసుకోవచ్చు ఇవి. అండ్ that offer ప్రైస్లో ఉన్నాయి కాబట్టి నేను స్పెషల్గా మెన్షన్ చేస్తున్నాను మీకు. సో ఇది అండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుంటాను. బాయ్.